మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కీలక అధికారిని ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో చుక్కెదురైతే అయిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఓఎంసీ కేసులో ఐఏఎస్ అధికారినికి శ్రీలక్ష్మి గారికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. హైకోర్టు తీర్పును సర్వోన్నత న్యాయస్థానం పూర్తిగా పక్కన పెట్టింది. మూడు నెలల్లో మరోసారి విచారణ జరపాలని ఆదేశించింది. హైకోర్టులో తీర్పుతో సంబంధం లేకుండా మరోసారి విచారణ చేపట్టాలని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై రెండులో హైకోర్టు శ్రీలక్ష్మిని ఈ కేసు నుంచి డిశ్చార్జ్ చేసిన విషయం తెలిసిందే. ఆ డిశ్చార్జ్ పిటిషన్పై హైకోర్టు నిర్ణయాన్ని తాజాగా సుప్రీంకోర్టు అయితే తోసిపుచ్చింది. ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో నిందితులకు హైదరాబాద్లోని సిబిఐ కోర్టు శిక్ష విధించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రధాన నిందితుడైన గాలి జనార్దన్ రెడ్డితో పాటు బివి శ్రీనివాసరెడ్డి, వీడి రాజగోపాలు, మెఫల్ మెఫజ్ అలీఖాన్లకు ఒక్కొక్కరికి కోర్టు ఏడేళ్ల జైలు శిక్ష, ఇరవై వేల చొప్పున జరిమానా విధించింది. ప్రభుత్వ ఉద్యోగి అయిన రాజగోపాల్కు అదనంగా నాలుగేళ్ల జైలు శిక్ష, రెండు వేల జరిమానా కూడా విధించింది. నిందితులు జరిమానా చెల్లించని పక్షంలో అదనంగా ఆరు నెలల జైలు శిక్ష కూడా అనుభవించాలని పేర్కొంది. సో ఓబులాపురం మైనింగ్ కార్పొరేషన్కు రెండు లక్షల జరిమానా విధించారు. వేర్వేరు సెక్షన్ల కింద వేర్వేరుగా ఏడేళ్ల శిక్ష పడినప్పటికీ ఏకకాలంలో అనుభవించాలని న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నారు. ఇప్పటికే జైల్లో అనుభవించిన శిక్షను కూడా మినహాయించు మినపై మినహాయింపు అయితే ఇచ్చారన్నమాట. సో ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగికి సంబంధించి ఎవరైతే ఉన్నారో మన ఏపీకి సంబంధించి వీరికైతే హైకోర్టు అయితే ఊహించిన షాక్, సుప్రీంకోర్టులో ఊహించిన షాక్ అయితే తగిలింది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.